హైడ్రా ఆపేదెలా అంటూ ప్రముఖుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. చాలామంది మంత్రుల్ని కలుస్తున్నారు, ఉన్నతాధికారుల్ని కలుస్తున్నారు, వాళ్ళతో మంతనాలు కూడా జరుపుతున్నారు. అయినప్పటికీ కూడా అవన్నీ ఏమీ కేర్ చేయకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతుంది ప్రభుత్వం.
ముఖ్యమంత్రి హైడ్రా అనేటువంటిది గొప్ప నిర్ణయం. ఎందుకంటే దీనికి ఇది సక్రమంగా పనిచేస్తే సిటీలో బయోడైవర్సిటీ ప్రొటెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది ఫస్ట్. తర్వాత రెండు, ఇవాళ గ్రౌండ్ లెవెల్ వాటరు 1000 అడుగులు వేస్తే కానీ పడడం లేదు, అది కూడా సమ్మర్లు ఎండిపోతున్నాయి. ఇవాళ చెరువులు కనుక దరిదాపు 400 చెరువులు అంటున్నారు, ఓఆర్ఆర్ లోపు లిమిట్స్లో ఉన్నటువంటి 600 అంటున్నారు. చెరువులు కనుక పరిరక్షిస్తే రేపు గ్రౌండ్ వాటర్ లెవెల్లో సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. తర్వాత వీటిని up to the mark తీర్చిదిద్దితే పొల్యూషన్ ఎఫెక్ట్ లేకుండా చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ కాకతీయులు పరిపాలించినప్పుడు కొన్ని, నిజాం పరిపాలించినప్పుడు కొన్ని, ఇట్లా వివిధ వర్గాలు పరిపాలించినప్పుడల్లా చెరువులు నిర్మించారు. ఎందుకంటే ఆనాడు బోర్లు లేవు, ఎలక్ట్రిసిటీ లేదు. కాబట్టి చెరువులతోటే మానవ జీవితం గడిచింది. ఇప్పుడు అటువంటి అన్ని అస్తవ్యస్తం అవుతున్నాయి. ముఖ్యంగా 80s తర్వాత ల్యాండ్ వాల్యూ పెరిగిన తర్వాత వీటి మీద కన్నుపడింది.
ఓకే.
వీటి వెనకాల రంగనాథ్ ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పాడు. ఏమన్నాడంటే, ఎక్కడ చూసినా పలుకుబడి గల వాళ్ళయే ఈ వెంచర్స్ అన్ని అవుపడుతున్నాయి, కాబట్టి రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వ నిర్ణయం మేరకు మేము వ్యవహరిస్తామని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నేనే కూలగడతాను లేదు, ప్రభుత్వ నిర్ణయం అన్నాడు. కాబట్టి ఇవాళ ముఖ్యమంత్రి అధ్యక్షుడిగా ఉన్నాడు, రంగనాథ్ గారు కమిషనర్గా ఉన్నారు. కానీ ఇది అప్ టు 100% ఇంప్లిమెంట్ కావాలంటే మంత్రుల సపోర్ట్ ఉండాలి, ఎమ్మెల్యేల సపోర్ట్ ఉండాలి. ఇది మా గవర్నమెంట్ నిర్ణయం, దీన్ని అమలు చేసి మంచి ప్రతిష్ట సమాజానికి ఉపయోగపడాలనుకుంటే అందరిలో ఉంటే ఇది సాధ్యమవుతుంది. ఎమ్మెల్యేలు పోయి మంత్రుల మీద ఒత్తిడి తెచ్చి మంత్రులు మేము తట్టుకోలేకుంటున్నామని ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తెస్తే ఇది సక్సెస్ కాదు. గతంలో అనేక ప్రెజర్స్ తోటే ఇటువంటి కన్స్ట్రక్షన్స్ అన్నీ అయినాయి. ఇప్పుడు ఎఫ్టిఎల్ నుంచి 2014లోనే ఒక క్లియర్గా జీవో ఇష్యూ చేశారు. ఎఫ్టిఎల్ నుంచి కనీసం 100 మీటర్స్ ఉండాలి మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అయితే. తర్వాత నగర పంచాయతీలు అయితే ఎఫ్టిఎల్ నుంచి బఫర్ జోన్ 50 మీటర్లు ఉండాలి, 10 హెక్టార్స్ పైన ఉంటే 10 మీటర్స్ ఉండాలి, అంటే 30 ఫీట్స్. ఇట్లా ఒక జీవో ఇష్యూ చేశారు. ఆ ఇష్యూ చేస్తే ఆ జీవో ప్రకారం నిలబడ్డట్టయితే ఇవాళ ఎఫ్టిఎల్లో ఏ కన్స్ట్రక్షన్ ఉండేది కాదు, తర్వాత బఫర్ జోన్లో కూడా ఏ కన్స్ట్రక్షన్ ఉండేది కాదు.
అందరి మీద ఒత్తిడి తీసుకొచ్చి పర్మిషన్ తీసుకొచ్చి కట్టుకున్నారు. ఇవాళ అంటే కూడగొట్టాలంటే సహజంగానే కొంత నెగిటివ్ కూడా అవుపడుతుంది. అయ్యో వీళ్ళ ఏ ప్రభుత్వం అయితే ప్రభుత్వాలు అధికారులే కదా లంచాలు తిని పర్మిషన్లు ఇచ్చింది, మరి ఇచ్చిన తర్వాత ఇవాళ ఆక్యుపెన్సీలో ఉన్నది వాడు అమ్ముకుని పోయాడు వెంచర్ చేసి, కానీ ఆక్యుపెన్సీలో ఉన్నది అంతా మధ్యతరగతి వాళ్ళే. కాబట్టి ఒక్కొక్క అపార్ట్మెంట్ కాస్ట్ ఇవాళ 60 లక్షల నుంచి కోటి మధ్య ఉన్నాయి, వాళ్ళు దండగా పడాల్సి వస్తుంది.
అవును.
రెండోది మరి అకౌంటబుల్ చేయాల్సింది ఎవరంటే వెంచర్లు పెట్టినటువంటి వాళ్ళు, కాబట్టి వాళ్ళని కూడా బాధ్యులు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఇవాళ నెమ్మదిగా సస్టైనబుల్ ఎఫర్ట్ చేయాలి. ఏదో ఆవేశం కొద్ది నాలుగు గూలేసి కూల్చేసి మళ్ళీ కామ్గా ఉంటే నష్టపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే ముందు ఎఫ్టీఎల్లో ఉన్న కూల్చేస్తే, గతంలో హైకోర్టు డైరెక్షన్ కూడా ఉంది ఎఫ్టీఎల్లో ఏ నిర్మాణం ఉండొద్దని. కాబట్టి ఎఫ్టీఎల్లో ముందు కూల్చేస్తే సక్సెస్ రేటు ఒక 50% ఉంటుంది. ఆ తర్వాత ఆ పాత జియోలు రాకముందే బఫర్ జోన్లో ఉండి ఉంటే వాటికి కొన్ని రెమిషన్ ఇచ్చే అవకాశం ఉంది. ఏది ఈ ఎఫ్టీఎల్ తర్వాత బఫర్ జోన్ అనేది రాకముందే కన్స్ట్రక్ట్ చేసి ఉంటే బఫర్ జోన్లో అవి కొంత ప్రొటెక్షన్ ఉండే అవకాశం ఉంది. వచ్చిన తర్వాత కట్టే కూల్చేయచ్చు, రాబోయే సమయంలో ఇంకా ఉండటానికి వీల్లేదని చెప్పొచ్చు. కాబట్టి ఈ ఆస్పెక్ట్లో ఆలోచిస్తే ఒక గట్టి పోలీస్ ఆఫీసర్ని వేశారు. ఆయన గతంలో నల్గొండ కానీ వరంగల్ కానీ ఖమ్మంలో పనిచేసినప్పుడు మంచి కమిట్మెంట్తో పనిచేసినటువంటి వ్యక్తి.
అవును.
కాబట్టి దానికి ముందు ఆయన సక్సెస్ కావాలంటే వెనక గవర్నమెంట్ సపోర్ట్ ఉండాలి. ఎందుకంటే గతంలో ఆయనకు అనుభవాలు ఉన్నాయి. మిర్యాలగూడలో ఉన్నప్పుడు, మిర్యాలగూడ నల్గొండ జిల్లాలో ఉన్నప్పుడు మిర్యాలగూడలో ఎంఎస్పి కోసం వేల ట్రాక్టర్లు జమ అయినాయి మిల్లుల దగ్గర.
ఓకే.
ట్రాఫిక్ జామే కాకుండా లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఏర్పడినప్పుడు ఆయన మిల్లర్లకు ఒక హెచ్చరిక జారీ చేశారు, మీరు కనుక తీసుకోకపోతే అసలు మీ మిల్లుల విషయాలు తేల్చాల్సి వస్తారు, మిల్లర్లు అంటే కౌంటర్గా మేము బంద్ చేస్తాం, ఎస్పీ జోక్యం చేసుకుంటని కౌంటర్ చేశారు. మిల్లర్లకు ఆ ధైర్యం ఏది ఎక్కడిది అంటే వెనక ఎవరో ఒక మంత్రి ఉండండి, అది సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ఇప్పుడు రంగరాజు ఇండివిజువల్గా సినిమాల హీరోలాగా చేయడానికి వీలుండదు.
<laughs>
కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ సపోర్టు ఉండాలి. ముఖ్యమంత్రి ఎట్లాగో సపోర్ట్ ఉంటాడు, కానీ మంత్రులు ఎమ్మెల్యేలు కూడా సపోర్ట్ ఉండాలి.
ఎస్.
సమిష్టిగా సపోర్ట్ ఉంటే అది మంచి సక్సెస్ అవుద్ది. హైదరాబాద్కు మరొక బయోడైవర్సిటీ రివైవల్ స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
దాదాపు పరివాహక ప్రాంతంలోనే సార్ 11,000కు పైన అక్రమ నిర్మాణాలు ఉన్నాయి సార్. సో వీటన్నిటినీ కూల్చడం ద్వారా కానీ లేకపోతే వాళ్ళన్నింటినీ తీసేయడం ద్వారా కానీ వచ్చే ప్రయోజనం ఎలా ఉంటుందంటారు? అంటే ఈ ప్లేసెస్లో ఏం చేస్తారు అసలు ప్రభుత్వం?
అద్భుతమైన ప్రయోజనం ఉంటుందండి, అద్భుతమైన ప్రయోజనం ఉంటుంది.
ఓకే.
ఇవాళ ఎఫ్టీ లెవెల్ ఒరిజినల్ లెవెల్కి పెంచితే ఎక్కడైనా ఉన్నటువంటి 600 చెరువులో ఒరిజినల్ ఎఫ్టీఎల్ కనుక్కుంటే దరిదాపు ఫస్ట్ రెండు సమస్యలు పరిష్కారం అవుతాయి.
ఓకే.
ఒకటి గ్రౌండ్ వాటర్ లెవెల్ పరిష్కారం అయితే, రెండోది బయోడైవర్సిటీ సమస్య పరిష్కారం అయితే.
ఓకే.
తర్వాత ఇవి ఎప్పుడైతే తొలగిస్తారో ప్యాసేజ్ ఈజీ అవుతుంది. అంటే గొలుసుకట్టు చెరువులకు ఒక చెరువు నిండాలగానే ఇంకో చెరువు, ఇంకో చెరువు నిండగానే ఇంకో చెరువు అట్లా నిండుకుంటూ పోతాయి. ఆ ప్యాసేజ్ కనుక క్లియర్ అయితే చెరువుల యొక్క కంపు పోతుంది, అంటే ఈ పొల్యూషన్ ఎఫెక్ట్స్ పోతాయి. అవి లేకనే అవి ఉన్నాయి. తర్వాత ఇవి ఎప్పుడైతే వస్తాయో ఇవి మొత్తం వేస్టేజ్ తీసుకుపోయి గార్బేజ్ లాగా డంప్ చేసే అవకాశం పోతుంది, ఇతర ప్రాంతాలకు తరలించేటువంటి అవకాశం ఉంది వేస్టేజ్. కాబట్టి అన్ని విధాల చైన్ ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి ఇది సక్సెస్ అయితే ఇక్కడ నగర జీవితంలో నివసించేటువంటి ప్రజల యొక్క లైఫ్ క్వాలిటీ పెరుగుతుంది. అది ఖచ్చితంగా దీర్ఘకాలంలో లభించేటువంటి విషయం. ప్రభుత్వం వీటన్ని తీర్చేస్తే ఇదంతా కూడా ఖచ్చితంగా పచ్చదనాన్ని కన్వర్ట్ చేస్తే మరి ఇది ఒక బెంగళూరు లాగా తయారయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే మూసీ మీద ఆలోచిస్తున్నారు. నేను గుజరాత్లో నర్మదా చూసి వచ్చాను. నర్మదా అనేది నెట్ట తీర్చిదిద్దారనేది ఆ పక్కనే ఉన్నటువంటి గాంధీ ఆశ్రమం పక్కన.
Okay. ఓకే. ఓకే.
కాబట్టి మనం మూసిని కూడా అలా తీర్చిదిద్దుకుంటే నిరంతరం వాటర్ ఫ్లో ఉండాలి, నది క్లీన్గా ఉండాలంటే వాటర్ ఫ్లో ఉండాలంటే ఇప్పుడు అందుకే మల్లన్న సాగర్ నుంచి 15 TMCని డిఫరెంట్ ట్యాంక్స్, ముఖ్యంగా హిమాయత్ సాగర్, హుసేన్ సాగర్, తర్వాత ఇంకా ఉస్మాన్ సాగర్, వీటిని ఇవి నింపి ఫ్లో అయ్యే విధంగా తీసుకురావాలని చెప్పేసి ఒక లాంగ్ టర్మ్ ఆబ్జెక్ట్ తోటి ప్రయత్నం చేస్తున్నారు.
వాటి ప్రక్షాళన కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది కదా సార్.
కాబట్టి అందుకనే ప్యారలల్గా అవి కూడా వస్తే, వాటర్ కూడా వస్తే 2-3 ఏళ్ళు ఇవి క్లియర్ అయితే ఒక ఇంటర్నేషనల్ టూరిస్ట్ కేంద్రం కూడా ఇవాళ తీర్చిదిద్దబడే అవకాశం ఉంది. ఇవాళ టూరిజాన్ని తేలికగా తీసేస్తారు తెలియని వాళ్ళు. కానీ కాశ్మీర్ రాష్ట్రంలో కానీ, తర్వాత అస్సాం రాష్ట్రంలో కానీ, తర్వాత తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో కానీ టూరిజం మీద ఒక పెద్ద ఇన్కమ్ ఉంది. తర్వాత వేల కొద్ది జాబ్స్, ఉపాధి లభించే అవకాశం ఉంది. అందుకని ఒకదానికి మీద ఒక ఎఫెక్ట్, అన్ని పాజిటివ్ ఎఫెక్ట్సే ఉంటాయి. కాబట్టి ఇది హైడ్రా లక్ష్యం పూర్తి చేయాలని నగర ప్రజల్లో 99% మంది కోరుకుంటున్నారు. 1% ఆక్యుపెంట్స్ తర్వాత వెంచర్స్ చేసినటువంటి వాళ్ళు ఈ విధమైనటువంటి నెగిటివ్ ఉండే అవకాశం ఉంది.
బట్ ఈ 5 ఏళ్లలో ఇది అయ్యే పని అంటారా సార్?
ఖచ్చితంగా అయింది. ఇప్పుడు ఏ పని కూడా ఒక్క సంవత్సరంలో కావు.
అవును, టైం పడుతుంది.
కొన్నింటికి 10 ఏళ్ల కొన్ని ప్రాజెక్టులు 10 ఏళ్ల పూరైతే, కొన్ని ప్రాజెక్ట్స్ 5 ఏళ్ల పూర్తి అవుతాయి. కాబట్టి 10 ఏళ్ల పూర్తి అయితే కాబట్టి మనకెందుకని ఇవాళ ప్రభుత్వం ఊరుకుంటే మళ్ళీ ఎప్పటి పరిస్థితే ఉంటుంది. కాబట్టి ఎవరు చేసే పని వాళ్ళు చేయాల్సిందే. తర్వాత రెండోది, ప్రజల్ని కూడా ఎడ్యుకేట్ చేయాలి. ఎందుకంటే ఈ వెంచర్లు వేసినటువంటి రాజకీయ నాయకులు, పలుకుబడి గల వాళ్ళు, ఈ గుడిసె వాసులకు, మిగతా మధ్యతరగతి వాళ్ళకు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి ప్రదర్శనలు జరిపించే అవకాశం ఉంది.
అవును.
కాబట్టి వాళ్ళ మీద కేసులు పెడతామని బెదిరించడమే కాకుండా వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. ఏం లక్ష్యంతో ఇది చేస్తున్నాం, అందుకని మీరు వీటిలో ఇన్వాల్వ్ కావద్దు అనేది ఒకటి.
రెండోది, అక్కడ కోల్పోయినటువంటి ఇల్లు కోల్పోతే వాళ్ళకి ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ కూడా చూడాలి ప్రభుత్వం. ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చూస్తే తేలిక ఇది ఈ పని చేయటం, పూర్తి చేయటం. కాబట్టి కొంతమందికి కూలీలు కుటుంబాలు, లేబర్ కుటుంబాలు అయితే వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఆ ఊళ్ళలోనే డబుల్ బెడ్రూమ్ అరేంజ్ చేయొచ్చు. ఏది గుడిసె వాసులు కానీ కూలీలు కానీ అటువంటి వాళ్ళు వచ్చి ఇక్కడ ఆక్రమణలో ఉంటే.
రైట్.
తర్వాత డబ్బులు పెట్టి కొన్న వాళ్ళు ఉంటే 50 లక్షలు 60 లక్షల అపార్ట్మెంట్ కొన్న వాళ్ళు ఉంటే వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ కట్టి ఇవ్వచ్చు. తర్వాత దీంట్లో మరి ఆ వెంచర్లు చేసి అమ్మిన వాళ్ళని కూడా అకౌంటబుల్ చేయాలి. వాళ్ళ మీద కూడా రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేయాలి, అక్రమంగా పర్మిషన్లు పొంది కట్టి అమ్ముకున్నందుకు.
Right. రైట్.
అట్లా చేస్తే ప్యారలల్గా అన్నీ ఒకేసారి చేస్తే సక్సెస్ అయ్యే అవకాశం ఉంది.
రైట్ సార్, వివిధ అంశాలపైన చాలా చక్కటి వివరణ విశ్లేషణ అందించారు. Thank you very much.